నమస్తే, KATA NEWS స్వాగతం. నేను మీ కాటా ప్రసాద్. ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకోబోయే విషయం ఇండియా కూటమి. ఇండియా కూటమి ఎన్నికల ముందే విచ్ఛిన్నమైంది. ప్రధానంగా మోడీని గద్దె దింపాలనే ఉద్దేశంతో అనేక పార్టీలు ఒక చోటికి చేరి ఇండియా కూటమిగా పేరు పెట్టుకుని కార్యక్రమాన్ని ముందుకు తీసుకొస్తే ఆదిలోనే హంసపాద అన్నట్టుగా ఎన్నికలు రాకముందే అవన్నీ విచ్ఛిన్నం అయిపోయినాయి. సో దీనికి ప్రధాన కారణం ఏంటి? మొట్టమొదటగా మమతా బెనర్జీ ఇండియా కూటమికి సంబంధించి రాహుల్ గాంధీ మీద బాగా దాడి చేసింది. పశ్చిమ బెంగాల్లో కాంగ్రెస్ పార్టీకి కానీ కమ్యూనిస్ట్ పార్టీకి కానీ ఒక్క సీటు కూడా ఇవ్వను, నేను ఒంటరిగా పోటీ చేస్తాను, అసలు పశ్చిమ బెంగాల్లో రాహుల్ గాంధీ న్యాయయాత్ర రావడానికి వీలు లేదు అని చెప్పింది. అదేవిధంగా రాహుల్ గాంధీ న్యాయయాత్ర రాగానే ఆమె రాళ్లు వేయించింది. అదేవిధంగా అసలు ఈ ఇండియా కూటమికి మూలకారకుడు, తాను కన్వీనర్గా ఉందాం, తాను ప్రధానమంత్రి అభ్యర్థిగా ఉందాం అనుకున్న నితీష్ కుమార్ ఎన్డీఏలో చేరిపోయాడు బీహార్. ఆప్ పంజాబ్లో తను ఒంటరిగా పోటీ చేస్తానంటుంది. అఖిలేష్ యాదవ్ మధ్యప్రదేశ్ అటువంటి వాటి చోట ఎన్నికలు జరిగే చోట పొత్తు గురించి అసలు ఏం మాట్లాడలేదు. సో ఇలాంటి అనేక సందర్భాల మధ్య ఇండియా కూటమి ఎన్నికల ముందే విచ్ఛిన్నం అయిపోయింది. దీనికి కారణం ఏంటి? ఈరోజు ఇంకా పెద్ద ఎత్తున మమతా బెనర్జీ రాహుల్ గాంధీ ఒక వలస పక్షి అని, అతనికి ఒక part time politician, serious politician కాదని చెప్పి తీవ్రంగా దాడి చేసింది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆమె రాహుల్ గాంధీకి వస్తున్న ఆదరణ చూసి ఆమె అసూయపడుతుందని చెప్పి అన్నారు. తర్వాత ఈరోజు మళ్ళీ ఆమెతో మేము మాట్లాడుకుంటాం అన్నారు. కానీ ఈ ఇండియా కూటమి తిరిగి ఎప్పటికీ కలవలేని ఒక ప్రత్యేకమైన కారణం ఇప్పుడు బయటకు వస్తుంది. అదేమిటంటే దేశవ్యాప్తంగా హిందువుల ఓట్లను పోలరైజ్ చేసి బీజేపీ గంపగుత్తగా పొందుతుంది. ఎక్కడన్నా కొన్ని చోట్ల ఈ ప్రధానంగా దక్షిణ భారతదేశంలో ఈ ప్రభావం లేకపోయిన చోట వేరు, కానీ ఉన్న చోట ప్రతి చోట హిందువుల ఓట్లను గంపగుత్తగా బీజేపీ పొందుతుంది. సో ఇది క్లియర్, హిందువుల ఓట్లను తాము పొందటం అసాధ్యం అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి అర్థమైపోయింది. ఎందుకంటే 70 ఏళ్ళ నుంచి హిందూ వ్యతిరేక విధానాలను అనుసరించింది, ముస్లిం బుజ్జగింపు రాజకీయాలకు అది పాల్పడింది కనుక. సో ఇప్పుడు దాని కార్యక్రమం ఏంది? ముస్లిం ఓట్లు పోలరైజ్ చేయాలి. ముస్లిం ఓట్లు దేశవ్యాప్తంగా పోలరైజ్ చేసుకుంటూ మోడీకి వ్యతిరేకంగా తన ముందు నిలబడాలి. దీనికోసం దానికి విదేశీ శక్తులు సహాయం చేస్తున్నాయి, నిధులు, అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్న ముస్లిం సంఘాలు కూడా కాంగ్రెస్ పార్టీకి సహకరిస్తున్నాయి. ఇది ప్రాంతీయ పార్టీలకు చాలా ఇబ్బందికరమైన వ్యవహారం. ఎందుకంటే ప్రతి చోట ప్రాంతీయ పార్టీలు బీజేపీకి వ్యతిరేకంగా నిలబడిన ప్రతి చోట కూడా ముస్లిం ఓట్లను అవి పొందుతున్నాయి. ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చేసి ఆ ఓట్లను పంచుకుంటా ఓడిపోతాయి, బీజేపీకే లాభం. కానీ కాంగ్రెస్ పార్టీ చిన్నంగా పుంజుకునే అవకాశం ఉంది. ఉదాహరణకి బెంగాల్లో మమతా బెనర్జీ ముస్లిం ఓట్లను తను పొందుతుంది. వీళ్ళకి సీట్లు ఇచ్చేస్తే వీళ్ళు వెంటనే ముస్లిం ఓట్లను చీలుస్తారు.
ముస్లిం ఓట్లు చీల్చడం ద్వారా తను ఓడిపోతుంది. బీజేపీ వ్యతిరేక ఓటును చీల్చుకోవడమే తప్ప బీజేపీ అనుకూల ఓటును పొందటం అనేది సాధ్యం కాదు. సో అందువల్ల కాంగ్రెస్ పార్టీతో జట్టు కట్టి ఇండియా కూటమో లేదా ఇంకో కూటమి పెట్టడం వల్ల దేశంలో ఉన్న ప్రాంతీయ పార్టీలకి ప్రయోజనం చాలా తక్కువ, ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఉన్న ప్రాంతీయ పార్టీలకి. ముస్లిం ఓట్లు పోలరైజ్ చేయడం వల్లనే కర్ణాటకలో కాంగ్రెస్ గెలుపొందింది. కర్ణాటకలో పెద్ద ఎత్తున ముస్లిం ఓటర్లను ఇప్పుడు మజ్లిస్ అనేక చోట్లకెళ్ళి పోటీ చేసి ముస్లిం ఓట్లు చేర్చడం వల్ల బీజేపీ విజయానికి సహాయపడింది. అందుకని కర్ణాటకలో మజ్లిస్ని రావద్దని చెప్పి ముస్లిం పెద్దలు హెచ్చరించారు. అదేవిధంగా కర్ణాటకలో జేడీఎస్కి ముస్లిం ఓట్లు పడుతున్నాయి. సో అందుకని జేడీఎస్కి ముస్లిం ఓట్లు పడకుండా అక్కడ ఉన్న ముస్లిం సంఘాల నాయకులు వీళ్ళంతా కలిసి కాంగ్రెస్ పార్టీకే పడేటట్టుగా గంపగుత్తగా ప్రయత్నం చేశారు. దానివల్ల జేడీఎస్ బాగా దెబ్బతింది. కానీ ఓడిపోయినప్పటికీ కర్ణాటకలో బీజేపీ యొక్క ఓటు శాతం ఒక్కటి కూడా తగ్గలేదు. అంటే ఇప్పుడు క్లియర్ కట్గా అర్థమవుతుంది ఏంటంటే ముస్లిం ఓట్లు పోలరైజ్ చేసుకోవడంతోనే కాంగ్రెస్ పార్టీ తిరిగి నిలబడుతుంది ఎక్కడో ఒక చోట. హిందువుల ఓట్లు కాంగ్రెస్ పార్టీ పడలేదు, ప్రభావం చూపలేదు. సో ప్రాంతీయ పార్టీలు కూడా అదే ఓట్ల మీద ఆధారపడిన చోట కాంగ్రెస్ పార్టీ వాటినే దెబ్బతీస్తుంది తప్ప మోడీని కాదు. సో ఇది తెలుసుకున్న ప్రాంతీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నాయి. అందుకనే ఈరోజు మళ్ళీ మమతా స్టేట్మెంట్ ఇచ్చింది, ఇక ఇండియా కూటమి లేదు, నెక్స్ట్ ఇక ఎన్నికలు అయిపోయాక ప్రాంతీయ పార్టీలు నేను ఐక్యం చేస్తాను అని ఆమె ఆధ్వర్యంలో ప్రాంతీయ పార్టీలు ఐక్యం చేస్తానన్న ఒక ఆలోచన ఆమె తీసుకొచ్చింది. సో ఇండియా కూటమి క్లోజ్.